కేంద్ర మంత్రి హోదాలో ఉండి కనీస అవగాహన లేకుండా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతున్నారు అనిపిస్తుంది ఈ వీడియో చూస్తే. కేంద్ర పథకాలు, రాష్ట్ర పథకాలు ఎలా అమలవుతాయో కనీసం తెలియకపోవడం శోచనీయం. కేంద్ర ప్రభుత్వ పథకమైనా అమలు చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వమే అని కనీస పరిజ్ఞానం పెంచుకోవడం విడ్డూరంగా ఉంది. ఆయుష్మాన్ భారత్ అనేది ఆరోగ్యశ్రీలో అంతర్భాగం, కానీ కేంద్రం ఇచ్చేది కొంతే. ఏడాదికి మూడు వందల యాభై కోట్లకు మించి ఆయుష్మాన్ భారత్ కింద నిధులను కేంద్రం ఇవ్వడం లేదు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రాకముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా కింద ఏడాదికి నాలుగు వేల వంద కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఇందులో కేంద్రం ఇచ్చేది కేవలం మూడు వందల యాభై కోట్లు మాత్రమే. ఆయుష్మాన్ భారత్ కింద గరిష్ట పరిమితి ఐదు లక్షలు, కానీ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ కింద చికిత్స పరిమితిని ఇరవై ఐదు లక్షలకి వైఎస్ జగన్ ప్రభుత్వం పెంచింది. పెమ్మసాని చేసిన ప్రకటన సారాంశం ఆరోగ్యశ్రీని ఎత్తివేసి కేవలం ఆయుష్మాన్ భారత్ సరిపెడుతున్నారనేలా ఉంది. ఎంత అమెరికాలో చదువుకున్నా, అమెరికాలో వ్యాపారం చేసినా మంత్రి గారు మరీ ఇంతగా అవగాహన రాహిత్యంగా మాట్లాడడం జరంత విడ్డూరంగా లేదు.
చేరాలి. ఎందుకంటే మా గుంటూరు పార్లమెంట్లోనే చూస్తే మూడు లక్షల కుటుంబాలు ఎలిజిబుల్ అయితే కేవలం ఇరవై ఎనిమిది వేల కార్డులు మాత్రం ఇప్పటి వరకు ఇచ్చారు. మేము ప్రతి ఒక్కళ్ళకి ఈ రా ఈ జిల్లానే కాదు అన్ని జిల్లాల్లో ప్రజలను కోరుకునేది ఏంటంటే మీరు ఆయుష్మాన్ భారత్లో రిజిస్టర్ అయ్యి ఆ కార్డ్స్ తీసుకొని ఐదు లక్షల రూపాయల వరకు మీరు ఆరోగ్యశ్రీ లాగా వాడుకోవచ్చు. దానివల్ల హాస్పిటల్స్ బాగుంటాయి, ఇండస్ట్రీస్ బాగుంటాయి, మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎందుకంటే అక్కడక్కడ ఆరోగ్యశ్రీకి ఈరోజు డబ్బులు లేనటువంటి పరిస్థితి, హాస్పిటల్స్కి బిల్లులు రావటం లేదు, పేషెంట్లకు వెళ్తే కనుక వాళ్ళకి ట్రీట్మెంట్స్ కూడా జరగనటువంటి పరిస్థితి.